నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నేనేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచే.
నీకు ఇష్టమైతే తీసేయి, లేకపోతే ఉంచు అని అన్నాడంట. కానీ నీ కృప ఉంటే నాకు చాలు అని చెప్పి చెప్పాడు. అంటే ఇందులో మనకు అర్థం కావాల్సిన చాలా క్లియర్ స్టేట్మెంట్ ఏంటంటే, ఈయన చివరికి కిడ్నీ నొప్పితోనే చనిపోయారు కాబట్టి యేసు ప్రభుకు ఈయన నచ్చలేదు. అంటే ఆ జబ్బు అనేది తీసేయమని చెప్పేసి ఈయన దేవుణ్ణి అడగలేదంట. అడగలేదు కాబట్టి తీసేయలేదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే ఒక పని చేద్దాం అంటే ఇప్పుడు దేవుడు పైన కూర్చొని వాడు కిడ్నీ నొప్పితో బాధపడితే బాధపడండి, నాకేం సంబంధం, నన్ను అడిగిందా, నన్ను అడిగితేనే తీసేద్దాం అని అంటే అలా పైన దేవుడు కూర్చొని అలానే ఆలోచించుకుంటూ ఉంటాడా?
జిల్లాలో మహదేవపురంలో ఒక చిన్న సంఘం, ఆ చిన్న మందను కాస్తూ ఇంకా సువార్త పరిచర్యలో కొనసాగుతూ ఉండగా వారి సతీమణికి వచ్చిన అనారోగ్య పరిస్థితి, ఆ తర్వాత మరలా ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, మరలా ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళ విషయంలో స్వస్థత కావాలని చెప్పేసి వీళ్ళు దేవుణ్ణి అడిగారు కదా. ఇప్పుడు ఆ గంటల ప్రకాష్ గారు ఆ వీడియో అయిపోయింది, ఇప్పుడు సైలెంట్ కూడా సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ వీడియోకి ఈ వీడియో అటాచ్ చేసేయడం వల్ల ఎలా ఉంటుంది అంటే లేపి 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 మరి తనించుకోవడం అంటారు అనమాట. ఈ స్వస్థతలు పరిచే ఈ పాస్టర్ల పట్టం పట్టడానికే నేను చచ్చిపోయిన పాస్టర్లను కూడా లేపి మరి చంపుతున్నా. నాకు వీళ్ళ విషయంలో ఎటువంటి బాధ లేదు. ఇప్పుడు ఇంత కష్టపడి ఇన్ని వీడియోలు కూడా చేసేది ఎవరికన్నా జస్ట్ అంటే పాస్టర్లకే హాస్పిటల్ పాలవుతున్నారు, పాస్టర్లే చచ్చిపోతున్నారు, మరి వీళ్ళు ఎలా సామాన్యులకు స్వస్థపరుస్తారని చెప్పేసి ఏ 0.1% మీకు లాజిక్ పనిచేసినా నేను పడ్డ కష్టానికి అనేది మీకు ప్రతిఫలం ఉంటుంది అనేది అంతే. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. మొన్న మనము రీసెంట్గా ఒక వీడియో అనేది పెట్టాము. ఏంటంటే గంటల ప్రకాష్ గారు దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కిడ్నీ సమస్యతోటి బాధపడుతూ ఉంటే చివరి క్షణాలలో ఇక్కడ హైదరాబాదు యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆయన చనిపోయారు. సరే చనిపోయారు కదా, మరి అప్పటికప్పుడు టచ్ అని చెప్పి స్వస్థతలు చేసే వీళ్ళ దేవుడు ఈయన గారి విషయంలో ఎందుకు చేయలేదు అని చెప్పేసి మనం కొంచెం పద్ధతిగా పొలైట్గా నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి వీళ్ళు ఆ స్పిరిచువల్ ట్రూత్స్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏం చేశారంటే, అంటే ఇప్పుడు వాళ్ళ భాష ఉంటుంది కదా, వాళ్ళ బైబిల్ దేవుడు యెహోవా భాష, ఆ యెహోవా భాష ప్రకారము నాకేదో పెద్ద కౌంటర్ ఇచ్చినట్టు ఒక వీడియో పెట్టిండు. ఇప్పుడు ఆ వీడియోకి నేను సమాధానం ఎందుకు చెప్పాలా చెప్పకూడదా, అసలు ఇట్లాంటి వీడియోలకు కూడా మనం స్పందించాలా స్పందించకూడదా అంటే కొన్ని కామెంట్లు నేను చదివిన, కొంతమంది క్రిస్టియన్స్ పెట్టారు. ఏంటంటే ప్రవీణ్ నీకు దేవుడి మర్మం నీకు అర్థం కాదు, ఈయనను స్వస్థత పరచమని చెప్పేసి ఈయన దేవుని అడగలేదు అని చెప్పేసి కూడా నాకు 2-3 కామెంట్లు వచ్చినాయి. కొంతమంది నాకు వాట్సాప్ గ్రూప్లో కూడా నాకు మెసేజ్ చేశారనమాట. అంటే ఈయనకు స్వస్థత పరచమని చెప్పేసి ఈయన దేవుని అడగలేదు అని కొంతమంది నాకు చెప్పారు. వాళ్ళు చెప్పిన అంశం మీద కూడా నాకు ఒక పాయింట్ దొరికింది వీడియో పెట్టడానికి అని నేను ఆలోచిస్తూ ఇప్పుడు నా మీద పెట్టినటువంటి కౌంటర్ వీడియో ఏదైతే ఉందో దానికి నేను మీకు సమాధానం చెప్తాను. ముందుగా ఆ వీడియో యొక్క thumbnail చూడండి. పంది ప్రవీణ్ గాడికి చెంప చెల్లుమనే కౌంటర్, చిల్లర మతోన్మాది అంటే చెంప చెల్లుమనే కౌంటర్ అనమాట. అబ్బో అంత కౌంటర్ ఏందో మరి ఆ వీడియో ఏందో మనం ఇప్పుడు వెంటనే చూడాల్సింది. సరే ఈ వీడియోలో చాలా గలీజ్ గలీజ్గా మాటలు, ఏదో సినిమాలో వాడినటువంటి భూతు పదాలు అవన్నీ కూడా వీళ్ళ బైబిల్ దేవుడు యెహోవా వీళ్ళకు ఏ విధమైనటువంటి సంస్కారం అయితే నేర్పించారో ఆ సంస్కారానికి జోడించి నా మీద కౌంటర్ అనేది నా వీడియోకి వీళ్ళు పెట్టారు. సో బాధపడుతూ ఉంటే మీ యేసు మీ దేవుడు ఎక్కడ?
रुको जरा, सबर करो।
అంతా బాగున్నప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉండడం ఎవరికైనా సాధ్యమే. క్రైస్తవుడికేముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడం ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికే ఉంది గొప్పతనం. కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి ఆ దమ్ము ఉంటుంది.
ఏంటంటే అసలు వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎంతో మంది ప్రాణాలు కూడా లెక్క చేయకుండా చివరి స్టేజ్లో కూడా నవ్వుతూ చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ముస్లిమ్స్ ఏంది, క్రిస్టియన్స్ ఏంది, హిందూస్ ఏంటి? కడుపులో జబ్బు పెట్టుకుని కూడా పైకి నవ్వేవాడు వాడే క్రైస్తవుడు అవుతాడు. వీళ్ళు మాట్లాడితే క్రైస్తవులు ఏంది, హిందువులు ఏంది, ముస్లిమ్స్ ఏంది, ఇలా మతాల పరంగా డిబేట్ చేసి ఇలా మాట్లాడడం ఏంది? ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది అనేక రకాల వ్యాధులతో బాధపడుతూ అయినా కూడా సిగరెట్లు ఏ పోరా ఎప్పుడు పోతే కొన్ని తక్కువ ప్రాణాలు చెప్పేసి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఉన్న వాళ్ళు మా రిలేటివ్లు కూడా కొంతమంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దానికి మతంతో సంబంధం ఏంటి? ఇప్పుడు ఎవరు భయపడుతున్నారు ప్రాణాలకు? హ్యాపీగా చచ్చిపోతున్నారు. చచ్చిపోయిన వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరు బాధపడట్లేదు. ఎవరైనా కానీ ఎప్పుడైనా చావాల్సిందే కదా, పోతే పోనీ అని చెప్పేసి
I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకున్నాను. నా kidney problem silver jubilee year ఇది నాకు. It started in 1992 my problem with kidney. నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నిన్నేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచే, బట్ నీ కృప నువ్వు నాకు చాలు.
ఈ వీడియో పెట్టేసి ఈ వీడియో నాకేదో కౌంటర్ ఇచ్చారు అంటే నేను చెప్పిన ప్రశ్నకు ఈ వీడియో రెండు అటాచ్ చేసేసి పెట్టి ఇదిగోరా ప్రవీణ్ నీకు కౌంటర్ అని చెప్పేసి నా మీద వీడియో పెట్టిండు. సరే, ఇప్పుడు మనం ఈ వీడియో గురించి మనం మాట్లాడదాం. అంటే ఏంటి, 25 సంవత్సరాలుగా సిల్వర్ జూబ్లీ చేసుకున్నారు కిడ్నీ నొప్పితో బాధపడుతూ, ఓకేనా? కానీ నీకు ఇష్టమైతే తీసేయి, లేకపోతే ఉంచు అని అన్నాడంట. కానీ నీ కృప ఉంటే నాకు చాలు అని చెప్పి చెప్పాడు. అంటే ఇందులో మనకు అర్థం కావాల్సిన చాలా క్లియర్ స్టేట్మెంట్ ఏంటంటే, ఈయన చివరికి కిడ్నీ నొప్పితోనే చనిపోయారు కాబట్టి యేసు ప్రభుకు ఈయన నచ్చలేదు. మీకు పాయింట్ అర్థమైందా? యేసు ప్రభుకు ఈయన నచ్చలేదన్నమాట. ఒకవేళ యేసు ప్రభు నచ్చి ఉండింటే, అరే 25 సంవత్సరాలు కిడ్నీ నొప్పితో బాధపడుతుండు, నా గురించి ఎన్నో సెమినార్లు పెట్టాడు, మీటింగ్లు పెట్టాడు, ఎంతో మంది నా యొద్దకు నడిపించాడు, ఒక మంచి పాస్టరు, ఇంకా ఈయన వల్ల ఇంకా భవిష్యత్తులో ఎంతో మంది మన రక్షణలోకి వస్తారు, మన మతంలోకి, మన యేసు మతంలోకి చాలా మందిని తీసుకుని వస్తాడు, ఈయన వల్ల మనకు చాలా పని ఉంది అని చెప్పేసి ఈయన దేవుడు ఏమి ఆలోచించకుండా ఆ దేవుడు అలాగే ఉంచేసి మొత్తానికి పైకెత్తుకుపోయిందా? మీకు అర్థమైంది కదా క్లియర్గా. పోనీ కొంతమంది ఏమంటున్నారంటే, కామెంట్లు నేను చదివాను అనమాట, మన వాట్సాప్ గ్రూప్లో కూడా నాకు కొన్ని మెసేజ్లు వచ్చినాయి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఈయన కిడ్నీ నొప్పి ఉంది కదా, అది అంటే ఆ జబ్బు అనేది తీసేయమని చెప్పేసి ఈయన దేవుడిని అడగలేదంట. అడగలేదు కాబట్టి తీసేయలేదు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే ఓ పని చేద్దాం అంటే ఇప్పుడు దేవుడు పైన కూర్చొని వాడు కిడ్నీ నొప్పితో బాధపడితే బాధపడి నాకేం సంబంధం, నన్ను అడిగిందా, నన్ను అడిగితేనే తీసేద్దాం అని అంటే అలా పైన దేవుడు కూర్చొని అలానే ఆలోచించుకుంటూ ఉంటాడా? ఏమైనా సంబంధం ఉందా ఇది? ఓకే, ఇప్పుడు మనకు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైనటువంటి క్లియర్ స్టేట్మెంట్ ఏంటంటే యేసు ప్రభుకి ఈ గంటల ప్రకాశం నచ్చలేదు, నచ్చలేదు కాబట్టి కిడ్నీ నొప్పితోనే అలాగే చనిపోయాడు అనమాట. అది ఫస్ట్ మనకు అర్థమైంది. ఓకేనా? నెక్స్ట్ నేను ఆ వీడియోలో ఏమని చెప్పానంటే అప్పటికప్పుడు టచ్ అని చెప్పేసి స్వస్థతలు చేసి వీళ్ళ దేవుడు ఈయన విషయంలో ఎందుకు స్వస్థత పరచలేదు అని చెప్పేసి మనల్ని అడిగినప్పుడు ఈ వీడియో పెట్టారు కదా, ఈ వీడియో పెట్టేసి ఇదే నీకు ఆయన బతుకున్నప్పుడు చెప్పిన కౌంటర్ అని చెప్పేసి నాకు చెప్పారు కదా. ఇప్పుడు నేను అంటున్నటువంటి పాయింట్స్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు కొంతమంది అమ్మ తేజ గారి మీ మీటింగ్స్ మనం చూస్తూనే ఉంటాం. ఒక పేరు లేపి ఇలా పైకి లేపి ప్రకాష్ అని పైకి లేపి, నువ్వు ఈరోజు కిడ్నీలు రాళ్ళున్నాయి కదా, దేవుడు స్వస్థత చేస్తాడు టచ్ అని చెప్పేసి చేస్తాడు. మరి అక్కడ వాళ్ళు అడగలేదు కదా స్వస్థత పరచమని చెప్పేసి. అక్కడ అడగకుండానే వీడి పేరు పెట్టి మరి లేపి స్వస్థత పరిచాడంటే మరి అక్కడ జరిగేది ఏంటిది అంటే ఈ రెండిట్లోని మనం ఏది నమ్మాలి? దేవుడు అడిగితేనే చేస్తాడు, కిడ్నీ సమస్యలతోటి అడిగితేనే స్వస్థతపరుస్తాడు అని అంటే మరి అక్కడ అడగకుండా ఎందుకు చేస్తున్నాడు అంటే అడగకుండా ఒకసారి అడిగి ఒకసారి చేస్తాడా అంటే వీడు రాంగా వాళ్ళు రాంగా, ఇద్దట్లో ఎవరిది కరెక్ట్ ఇద్దట్లో ఎవరిది రాంగ్ అనేది మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలి. పోనీ మొత్తం మీద దేవుడు అడిగితేనే స్వస్థత పరుస్తాడండి, ఈయన అడగలేదు కాబట్టి ఆయన విషయంలో స్వస్థత జరగలేదు, ఇదే నీకు సమాధానం అని చెప్పేసి అన్ని మీరు అంటే ఇప్పుడు మనం ఇంకొన్ని వీడియోలు మనం చూద్దాం. అది రీసెంట్గా పాస్టర్ విజయ్ కుమార్ ఉన్నాడు కదా, ఆయన వచ్చేసి మన తూర్పుగోదావరి జిల్లాకి వెళ్ళి ఒక పాస్టర్ గురించి ఏం మాట్లాడుతున్నారో మనం ఒక వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం రామన్నపాలెం అనే గ్రామంలో సహోదరులు దైవజనులు గిద్యోను గారి ఇంటి వద్ద నేను ఉన్నాను. సహోదరుల పరిస్థితిని బట్టి సహోదరులు గిద్యోను గారు తన జీవితంలో చిన్న వయసులో సేవలోకి వచ్చి ఏలూరు జిల్లాలో మహదేవపురంలో ఒక చిన్న సంఘం, ఆ చిన్న మందను కాస్తూ ఇంకా సువార్త పరిచర్యలో కొనసాగుతూ ఉండగా వారి సతీమణికి వచ్చిన అనారోగ్య పరిస్థితి, ఆ తర్వాత మరలా ఎదురైన ఆర్థిక ఇబ్బందులు, మరలా ఇప్పుడు దైవజనులకు వచ్చిన ఒక అనారోగ్య పరిస్థితి నాకు తెలియజేశారు ఒక తమ్ముడు. ఆ తమ్ముడు తెలియజేసిన వెంటనే నేనుంటున్న
ఇప్పుడు ఈయన పేరు పాస్టర్ గిద్యోను, ఈయన తూర్పుగోదావరి జిల్లాలో ఉంటున్నాడు. ఓకేనా? ఇప్పుడు ఈయనకు వీళ్ళ సతీమణి వీళ్ళ భార్యకి ఏదో అయింది, తల మీద పెద్ద కుట్లు పడ్డాయి. ఇప్పుడు ఈయన కూడా కాలు బాగాలేదు, నడవలేనటువంటి స్టేజ్ లో ఉన్నారు. అసలు వీళ్ళ భార్య భర్తలు మొత్తం మీద చాలా అవస్థలతో ఉన్నారు. ఓకే, ఇప్పుడు వీళ్ళ విషయంలో స్వస్థత కావాలని చెప్పేసి వీళ్ళు దేవుణ్ణి అడిగారు కదా. ఇప్పుడు వీళ్ళ విషయంలో స్వస్థత కావాలని చెప్పేసి దేవుణ్ణి అడగకపోతే ఇలా యూట్యూబ్లోకి ఫేస్బుక్లోకి వచ్చి మాకు హాస్పిటల్ ఖర్చు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఎందుకు అడుగుతాడు?
మీకు ఇక్కడ పాయింట్ అర్థమైందా? మీకు చాలా క్లియర్గా అర్థమైందా? ఇప్పుడు ఈ విషయం ఓకే. ఇప్పుడు ఈయన దాదాపుగా 2011 2012 సమయంలో మతం మారిండు, మతం మారి కుటుంబానికి దూరం అయిపోయిండు. ఆ తర్వాత భార్య పిల్లలు ఇంకొంతమంది వదిలలు ఇంకొంతమందిని కూడా ఈయన యేసు మతంలోకి తీసుకుని వచ్చాడు. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఈయన క్రిటికల్ స్టేజ్ లో ఉండి ఇప్పుడు అక్కడ గుంటూరులో ఆక్సిజన్లు పెట్టుకుంటూ అనేక రకాల అవసరాలతో గురి అవుతూ మళ్ళీ పాస్టర్ అయినా. ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన గిద్యోను అనే అతను కూడా పాస్టర్, మీరు చూశారు కదా, ఆయన చర్చి కూడా చాలా మంది వచ్చారు. ఇప్పుడు గిద్యోను కూడా ఒక క్రైస్తవ పాస్టర్, ఇవాంజలిస్ట్. ఓకేనా? మరి ఈయన కూడా స్వస్థతపరచమని చెప్పేసి దేవుణ్ణి అడుగుతున్నాడా అడగట్లేదా? అడుగుతున్నాడు కదా, అడగబట్టే కదా స్వస్థత జరగట్లేదు, హాస్పిటల్ ఖర్చుల కన్నా డబ్బులు అని చెప్పేసి ఈయన అడిగాడు కదా. మరి ఈయన విషయంలో దేవుడు ఎందుకు స్వస్థతపరచలేదు? నా క్వశ్చన్ మీకు అందరికీ అర్థమైంది కదా. ఇప్పుడు ప్రకాష్ గంటల గారిని దేవుణ్ణి అడగలేదండి అని మీరు అంటే, మరి వీళ్ళు దేవుణ్ణి అడిగినప్పుడు మరి వీళ్ళ విషయం ఎందుకు స్వస్థతపరచలేదు? ఇప్పుడు వీళ్ళు స్టేజ్ మీద అప్పటికప్పుడు టచ్ అని చెప్పేసి, అసలు మన ఇండియాలో ప్రపంచంలో ఏ డాక్టర్ల వల్ల కూడా కానీ క్షణాలలో మిరాకిల్స్ చేసే ఈ పాస్టర్లు ఇప్పుడు ఈయన విషయంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? పాస్టర్లకే ఎందుకు అద్భుతాలు జరగట్లేదు? పాస్టర్లు ఇలా డబ్బులు ఎందుకు అడుక్కుంటున్నారు? హాస్పిటల్ పాలు ఎందుకు అవుతున్నారు అనేది ఇక్కడ మీరు ఆలోచించుకోవాల్సినటువంటి ప్రశ్న. ఓకేనా? ఇంకా దీని గురించి సాగదీసి ఇంకొకటి ఏదో పెట్టాలనుకుంటే దీన్ని లేపి లేపి మరి తన్నించుకోవడం అంటారు. ఇప్పుడు ఆ గంటల ప్రకాష్ గారు ఆ వీడియో అయిపోయింది, ఇప్పుడు సైలెంట్ కూడా సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ వీడియోకి ఈ వీడియో అటాచ్ చేసేయడం వల్ల ఎలా ఉంటుంది అంటే లేపి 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 మరి తన్నించుకోవడం అంటారు అనమాట. ఓకే, మీరు తన్నించుకోవడానికి సిద్ధంగా ఉంటే నాకేం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ ఈ వీడియో గురించి మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు కౌంటర్ వీడియోలు పెట్టండి. నేను దానికి సంబంధించి ఇంకా స్ట్రాంగ్గా ఇంకా నేను అనాలిసిస్ చేసి మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మీకు ఏ చిన్న సమస్య వచ్చినా దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, డాక్టర్ చెప్పిన మాటలే మీరు వినండి. వీళ్ళ మాటలు విని వీళ్ళ చేతిలో బలి అయ్యి మీరు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. ఎగ్జాంపుల్ భవ్యశ్రీ, ఎగ్జాంపుల్ పూర్ణిమ. వాళ్ళని చూసిన తర్వాత ఈ స్వస్థతలు పరిచే ఈ పాస్టర్ల భర్త పట్టడానికే నేను చచ్చిపోయిన పాస్టర్లను కూడా లేపి మరీ చంపుతున్నా. నాకు వీళ్ళ విషయంలో ఎటువంటి బాధ లేదు. ఇప్పుడు ఇంత కష్టపడి ఇన్ని వీడియోలు కూడా చేసేది ఎవరికన్నా జస్ట్ అంటే పాస్టర్లకే హాస్పిటల్ ఫాలో అవుతున్నారు, పాస్టర్లే చచ్చిపోతున్నారు, మరి వీళ్ళు ఎలా సామాన్యులకు స్వస్థపరుస్తారని చెప్పేసి ఏ 0.1% మీకు లాజిక్ పనిచేసినా నేను పడ్డ కష్టానికి అనేది మీకు ప్రతిఫలం ఉంటుంది అనేది అంతే. నేను మీ క్రైస్తవుల్లో మీ పాస్టర్లు రోగాలతో స్వస్థతపరుస్తారు, ఇవి నమ్మకండి అని మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడానికి మాత్రమే నేను ఈ లాజిక్స్ అన్ని పట్టి నేను మీకు చూపిస్తున్నాను. ఇకనైనా ఆలోచించి కొంచెం నేను చెప్పిన దాని మీద నిజ నిజాలు సత్యాసత్యాలు తెలుసుకొని మీ కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలు మీరు ప్రాణాలతో సంతోషంగా హ్యాపీగా ఉంటారని, ఇలాంటి భవ్యశ్రీ లాంటి అన్యాయం ఎవరికి జరగకూడదు అనే ఉద్దేశంతో ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా నేను ఎంత వీలైతే అంత నేను చేస్తూనే ఉంటా. ఎవడన్నా పాస్టర్ చచ్చిందా నోరు మూసుకుని ఉండాలి. సచ్చినోడి మీద ఏదైనా సానుభూతితోటి వాడొక వీడియో పెట్టినా వీడొక వీడియో పెట్టినా దానికి సంబంధించిన కౌంటర్ వీడియో ఇక్కడ స్ట్రాంగ్గా ఒకటి పెడతాను.
ఎవడన్నా పాస్టర్లు ఆరోగ్యాల పాలేక హాస్పిటల్ పాలవుతే అక్కడే చావాలి, లేదా ఆరోగ్యాలు బాగాలేదు హాస్పిటల్ బాగాలని చెప్పేసి వాడికి సంబంధించి ఎవడన్నా డబ్బులు అడిగినా కూడా నేను ఇందనే రియాక్ట్ అవుతుంటా. 100లో ఒక్కడు చూసి ఆగిపోయినా చాలు, ఆ ఒక్కడే మరో 100 మందిని ఆపేస్తాడు. అదండి. సో నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, మీకు క్రైస్తవ సిద్ధాంతాలు అన్నిటి గురించి మీకు అర్థమయ్యే రీతిలో ఒక ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్ ఉంది. ఈ బుక్లెట్ అందరికీ మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి మీరు బైబిల్ ఏంటి, పాస్టర్లు ఏంటి, యేసుక్రీస్తు ఏంటి అనేది కొంచెం బైబిల్లో చెప్పనివి ఏంటి, చెప్పనివి ఏంటి అని చెప్పేసి ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా ఈ బుక్లెట్ మీ ముందుకు వస్తుంది. స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఈ నెంబర్ ద్వారా ఒకసారి మీరు తెప్పించుకొని హార్ట్ఫుల్గా చదివి మీకు నచ్చితే అదే మతంలో ఉండండి. Thank you so much.